ఇదిగో తెలుగులో Rajesh న్యూస్. శ్రీ సంపత్ గణేష్ నవరాత్రి మహోత్సవాలు బాపట్లలో అంగరంగ వైభవంగా. బాపట్లలోని భావనారాయణ స్వామి దేవస్థానంలో శ్రీ సంపత్ గణేష్ నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. ఈ రోజు ఉదయం నుంచే భక్తుల రద్దీతో ఆలయం సందడిగా మారింది. గణపతిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించడానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఈ మహోత్సవాల్లో ప్రత్యేకంగా నిర్వహించిన కుంకుమ పూజ అందర్నీ ఆకట్టుకుంది. సాంప్రదాయ దుస్తులు ధరించిన వందలాది మంది మహిళలు ఈ పూజలో పాల్గొని గణేశునికి కుంకుమను సమర్పించారు. సంపత్ గణపతే శరణం అనే నామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. గణనాయకుడి ఆశీస్సులతో తమ కుటుంబాలు సుఖ సంతోషాలతో, ఐశ్వర్యంతో ఉండాలని భక్తులు ప్రార్థించారు. వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ పూజా కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. సాయంత్రం సమయంలో ఆలయం దీపాలతో శోభాయమానంగా వెలిగిపోవడంతో భక్తుల ఆనందం రెట్టింపైంది. "ఈ గణపతి కటాక్షమే మనకెందరికో ఆశ్రయం" అంటూ భక్తులు సంతోషం వ్యక్తం చేశారు. నవరాత్రి వేడుకల సందర్భంగా ప్రతిరోజు ప్రత్యేక పూజలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం అన్నప్రసాదం, మంచినీటి సదుపాయాలను ఆలయ కమిటీ ఏర్పాటు చేసింది. దూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు ఈ వేడుకలను చూసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఇంట్లో శాంతి, సుఖ సంపదలు ఉండాలని భక్తులు కుంకుమ పూజలో పాల్గొన్నారు.
ఓం గం గణపతయే నమః. ఆ కుంకుమ కొద్ది కళ్ళతో చూసుకొని ఆ స్వామివారి సూక్తం చదువుతాను. ఆ తర్వాత ఆమె పూజ పెడుతుంది. ఆ పూజలో ఎలా అంటే బాగుంటుందో మీకు చెప్పిన తర్వాత ఆమె చదువు. లక్ష్మీం క్షీర సముద్రరాయ తనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్య కుటుంబినీం సరసుజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సా సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ సా ప్రసన్న మమ సర్వదా. వరాంకుశోపాసమభీతిముద్రాంకరైర్హంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఆ కుంకుమను కళ్ళకద్దుకొని అక్కడ సమర్పించారు.
ॐ श्रीं शुचये नमः। ॐ श्रीं स्वाहाय नमः। ॐ श्रीं स्वधायै नमः। ॐ श्रीं धान्यायै नमः। ॐ श्रीं हिरण्मयायै नमः। ॐ श्रीं लक्ष्म्यै नमः। ॐ श्रीं नित्यपुष्टायै नमः। ॐ श्रीं विभावर्त्यै नमः। ॐ श्रीं आदित्यै नमः। ॐ श्रीं दीप्त्यै नमः। ॐ श्रीं दीप्तायै नमः। श्रीं क्षीरोदसम्भवायै नमः। ॐ श्रीं क्रोधसम्भवायै नमः। ॐ श्रीं अनुग्रहप्रदायै। ॐ श्रीं अनघायै नमः। ॐ श्रीं हरिवल्लभायै नमः। ॐ श्रीं अशोकायै नमः। ॐ श्रीं अमृतायै नमः। ॐ श्रीं दीप्तायै नमः। ॐ श्रीं लोकशोकविनाशिन्यै नमः। नमः। ॐ श्रीं करुणायै नमः। ॐ श्रीं लोकमात्रे नमः।
ఓం శ్రీం పద్మహస్తాయై నమః. ఓం శ్రీం పద్మాక్షై నమః. ఓం శ్రీం పద్మసుందర్యై నమః. ఓం శ్రీం పద్మముఖ్యై నమః. ఓం శ్రీ నమః. ఓం శ్రీం దేవ్యై నమః. ఓం శ్రీం పద్మిన్యై నమః. ఓం శ్రీం పద్మగంధిన్యై నమః. నమః. ఓం శ్రీం చంద్రవదనాయై నమః. ఓం శ్రీం చంద్రసహోదర్యై నమః. ఓం శ్రీం చతుర్భుజాయై నమః. ఓం నమః. ఓం శ్రీం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం శ్రీం ప్రీతిపుష్కరిణ్యై నమః.
రాతిని నాతిగా చేసితివయ్యా. కౌశికయాగం కాచితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా. హరివిల్లు విరిచి మురిపించి సీతను, హరివిల్లు విరచి మురిపిన సీతను పరిలయమాడిన కళ్యాణ రామ శరణమునీయవయ్యా రామ కరుణను చూపవయ్యా. రామ రఘుకుల సోమ శరణమునీయవయ్యా రామ కరుణను చూపవయ్యా. ఒకటే బాణం ఒకటే మాట ఒకటే సతియని చాటితివయ్యా. ఒకటే బాణం ఒకటే మాట ఒకటే సతియని చాటితివయ్యా. సుజనుల నడచి సృజనుల దాటినా
త్రిజనుని
ఆదర్శమూర్తివి నీవయ్యా, శరణమునీయవయ్యా, రామ కరుణను చూపవయ్యా. రఘుకుల సోమ శరణమునీయవయ్యా, రామ కరుణను చూపవయ్యా. జయ జయ రామ, జయ రామ, జయ జయ రామ. జై శ్రీ రామచంద్ర.